కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటి అనేది ఆలోచిస్తే మరి వీళ్ళు రైట్ టైంలో రైట్ తీర్పిస్తున్నారా ప్రజలు అని అనుకుంటే మరి మిస్ అవుతుందిగా.
ప్రజలు అది మిస్ అయింది, దానికి కొంత తప్పు. అంత మునుపు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వం కూడా నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆ రోజు స్వయంకృత అపరాధం ఉన్నమాట వాస్తవం. స్వయంకృత అపరాధంతోనే ఒక అసాంఘిక శక్తి ముఖ్యమంత్రిగా అవ్వాల్సిన కర్మ వచ్చింది ఆ రోజు. ఆ రోజు అప్పుడే కనుక మరి కూటమితో కనుక ఉండుంటే ఎట్టా ఉండేదో. ఆ రోజు బీజేపీ, janasena, తెలుగుదేశం కనుక ఉండుంటే చాలా వరకు కట్టడి అయ్యడానికి అవకాశం ఉండేది. ఆ రోజు ఉండ తీసుకున్న చారిత్రక తప్పిద నిర్ణయాలు అవన్నీ కూడా. అట్లాగే వీళ్ళు కూడా ఒంటెద్దు పోకడతో పోవటం, ఆ ఒంటెద్దు పోకడలో కొన్ని ఇప్పుడు కనపడుతున్నాయి, మళ్ళీ పునరావృతం అవుతుందేమోననే భయం నాకు ఏర్పడుతుంది.
ఇప్పుడు మరి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన తప్పు మళ్ళీ జరగదు అనుకుంటున్నారా?
అదే పునరావృతం అవుతుందనే కదా నేను మీతో అంటుంది, మళ్ళీ పునరావృతం అయ్యే విధంగా ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. ఇందాక నేను అందుకనే అదే అందు లోకేష్ వీళ్ళందరూ సమీక్షించుకోకపోతే నష్టపోతారని అన్న అందుకనే.
అంటే వాళ్ళకేం నష్టం ఉంటుంది రాష్ట్రానికి?
ప్రజలు రాష్ట్రమే పోతుంది.
ఇప్పుడు వాళ్ళకేముంది, వాళ్ళకి ఓడిపోతే కాకపోతే ఇంకోసం మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటారు,
ఏముందండి, ఓడిపోతే ఏమన్నా చుట్టూ గన్మ్యాన్లు ఉంటారు, హ్యాపీగా మళ్ళీ సంపాదించుకున్న ఆస్తులు ఉంటాయి, ఏముంటాయి.
ఉంటే హైదరాబాద్ వస్తారు, వాళ్ళు ఉంటారు.
హైదరాబాద్లోనే ఉండేది కేరళ, బెంగళూరులో ఉంటాడు.
జగన్మోహన్ రెడ్డి అయితే బెంగళూరులో ఉంటాడు.
ఎవరు పోయేది వాళ్ళు, రాష్ట్రమే పోయింది. వాళ్ళ రాష్ట్రం పోయింది, రాష్ట్రంలో ఉండే యువత యొక్క భవిష్యత్తు పోయింది. ఎందుకంటే సొంత రాష్ట్రంలో ఉద్యోగాలు ఏమీ లేకుండా, రోడ్లు కూడా కనీసం మౌలిక వసతులన్నీ కూలిపోయి కుదేలైపోయినాయి, ఆరోగ్య వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోయింది. మొత్తం ఏ జబ్బులు వచ్చినా హైదరాబాద్ లాంటి ఈ ప్రాంతాలకు రావాలి, కానీ సొంత రాష్ట్రంలో ట్రీట్మెంట్లు చేసుకునే అందలేని పరిస్థితిలో పెట్టుకున్నారు. అదొక అనాథ రాష్ట్రంగా, ఆంధ్రప్రదేశ్ కాదండి, అది అనాథ ప్రదేశ్ లాగా అయిపోయిందండి పరిస్థితి, దుర్మార్గం. నేను మొన్న చూసి
ఇప్పుడు ఏంటి దానికి మళ్ళీ అట్లీస్ట్ మళ్ళీ వెంటిలేషన్ మీద నుంచి లేచే పరిస్థితి ఉందా?
నేను అవన్నీ మాట్లాడాలంటే కొద్దిగా మళ్ళీ ఐదారు కోట్ల మంది మనోభావాలు దెబ్బతింటాయి, సెన్సిటివ్గా ఉంటుంది.
కానీ తప్పదు, రాష్ట్రం కోసం అయితే కొద్దిగా మాట్లాడాలిగా.
నేను మాట్లాడి నేను రాష్ట్రం కోసం మాట్లాడి మళ్ళీ ఏమంటారంటే సిఎస్ గారు వాడు హైదరాబాద్లో కూర్చుని మా రాష్ట్రం మీద విషం కక్కుతున్నాడు అది ఇదని అంటారు. మంచి కోసం ఇప్పుడు నాకు నేను ఆంధ్రాని తెలంగాణని రెండు వేరువేరుగా చూడండి, నాకు రెండు కళ్ళు లాంటివి.
ఎవరు చూడరండి చాలా వరకు.
నేను అక్కడ పుట్టాను, ఇక్కడ పెరిగాను, నాకు రెండు ఆత్మతో సంబంధమే. ఇప్పుడు దేహాన్ని ఆత్మని మనం విడదీయగలమా? అది తీలేం. రెండు తెలుగు జాతి. ఇప్పుడు పెద్ద రామారావు గారు పెద్ద ఆయన అన్నట్టు తెలుగు జాతి నాది, నిండుగా వెలుగు జాతి నాది అని. తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా నా వాళ్ళే, నా సోదరులతో సమానమే. తప్పును తప్పు అంటాం, ఒప్పును ఒప్పు అంటాం. నాకు ఆ రెండు రాష్ట్రాలనే విభజన అనేది ఇవాళ కూడా నేను జీర్ణించుకోలేను. పేరుకు ఉన్న రెండు రాష్ట్రాలకు విడిపోయినా కూడా ఇవాళ కూడా తెలుగు జాతి అంతా ఒకటిగానే మాట్లాడతాం. అందుకనే ఆ ప్రేమతోనే మనం మాట్లాడేది, అంతే తప్పించి నాకెందుకంటే సంబంధం లేదని తప్పుకోవచ్చు కదా.
నో.
పుట్టి పెరిగాం కాబట్టి నా రాష్ట్రం అది, అక్కడే నేను పుట్టి పెరిగాను, నా జీవితం అక్కడ మొదలైంది. అదే నిజాలు మాట్లాడాలంటే కొద్దిగా బాధగానే ఉంటుంది. నేను మొన్న చూసిన తర్వాత అంటే ఎప్పుడూ చెడు పలకూడదు కానీ సిఎస్ గారు బాధ అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు చూస్తుంటే నాకైతే ఏమీ సుఖాన్ని లేని నావలాగానే ఉంది వాళ్ళకి కూడా.
మరి జీర్ణించుకోగలరంటే మాట్లాడవచ్చు, మాట్లాడితే మళ్ళీ అది రేపొద్దున
మళ్ళీ వేరే యాంగిల్ వెళ్ళిద్దంటారా?
వేరే యాంగిల్ వెళ్తుందేమో.
అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే నాకు ఈ మధ్య ఒక ఫ్రెండు ఒకప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు,
అంటే మీరు టెలికాస్ట్ చేస్తాను అని అంటే నేను మాట్లాడతా,
తర్వాత ఇంకొక ఎపిసోడ్ ప్లాన్ చేద్దాం అంటే
అదే అంటున్నా.
అంటే నాకు అదే
బాధ అనిపిస్తుంది రాష్ట్ర పరిస్థితి చూస్తా అంటే. అన్నీ ఉండి కానీ అల్లుడి నోట్లో శని ఉండట్టు అన్నీ అక్కడ అంత చక్కటి మౌలిక వస్తువులు, తెలివితేటలు అన్నీ ఉండి కూడా మరి అడుగుగాసిన వెన్నుల్లాగా అయిపోతుంది అక్కడ ప్రగతి కానీ తెలివితేటలు కానీ ఏమి ఎటు వెళ్తుందో దిక్కు దోసిన పరిస్థితిలో ఉంది. ఏదో ఊరినే అడావుడి తప్పించేసి అక్కడ నిజమైన అభివృద్ధి అనేది కనుచూపు మేరలో అయితే నాకైతే కనపట్టలేదు. ఎందుకంటే ఇది అనాలోచితమైన చర్యలు.
ఇలాంటి ఇలాంటి సింటమే నాకు ఒక సచివాలయంలో ఉండేటువంటి ఒక నిష్పక్షమైనటువంటి న్యూట్రల్ ఓటర్గా ఉన్నట్టు ఒక ఉద్యోగస్తుడు ఎక్స్ప్రెస్ చేశాడు. ఈ ప్రభుత్వం ఎలా ఉందంటే Jaganmohan Reddy three point O అన్నట్టు ఉందని అనగానే నాకు అసలు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంది, నెక్స్ట్ ఏమన్నా మళ్ళీ మిస్ఫైర్ అవుతుందా రెండు వేల పంతొమ్మిది లాగా అనే ఒక ఆందోళన నాకు కూడా వ్యక్తిగతంగా కలిగింది.
ఇప్పుడు నేను కొద్ది ఊరిని టచ్ చేసి వదిలిపెడతాను. ఇప్పుడు అభివృద్ధి అనేదండి ఎప్పుడైనా కూడా ఒక యజమాని బలంగా ఉంటేనే ఇల్లు బాగుంటుందండి. ఒక రాష్ట్రం బాగుండాలంటే రాజధాని బలంగా ఉండాలండి. రాజధాని బాగా వృద్ధి చెంది కళకళలాడుతూ ఉన్న తర్వాత స్ప్రెడ్ అవ్వాలి రాష్ట్రంలోకి, ఆ సంపద అంతా ఇతర ప్రాంతాలకు వెళ్తుందండి. మరి ఇది అసలు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న మోడలు, మరి నేనైతే డిఫర్ అవుతాను, హండ్రెడ్ పర్సెంట్ డిఫర్ అవుతాను.
అంటే ఆయన మీద నాకు నమ్మకం ఉంది సార్.
మీకు ఉండొచ్చు,
ఎందుకనంటే నైంటీస్లో ట్వంటీ ట్వంటీ విజన్ చెప్పినప్పుడు ఇలాంటివి వచ్చాయి అప్పుడు.
కాదు కాదు అది నేను నేను కూడా ఆయన మీద గౌరవం, ఆయన మీద దాన్ని అసలు ఆ విజనరీని నేను అందుకోలేనంత తెలివితేటలు ఆ విజన్ ఉంటుంది, దాన్ని ఎవరం కాదనలేదు. ట్వంటీ ట్వంటీ విజన్ చేసినప్పుడు అందరూ కూడా నవ్వారు.
అవును
ట్వంటీ ట్వంటీ ఏంటంటే టూ నైంటీ సిక్స్లో నైంటీ నైన్లోనే పెట్టినప్పుడు ట్వంటీ ఇయర్స్ భవిష్యత్తు ఎట్టా ఉంటుంది అన్నప్పుడు ఆ రోజు మాదాపూర్లోనూ అక్కడ గొర్రెలును బర్రెలు జొన్న తోటలు ఇటుకరాళ్ళ బట్టీలు ఉండేవి.
అవును అవును.
గచ్చిబౌలి లాంటి ప్రదేశాలు మా కో మన కోకాపేటలో అవన్నీ కూడా మేము పొలాలు వెళ్ళి అక్కడ వ్యవసాయం మామిడి మొక్కలు అన్నీ చూసిన వాళ్ళమే. మరి ఆ ఇరవై సంవత్సరాల తర్వాత ఎంత ఉంటుంది ఎంత ఉంటుందని ఆయన ఒక విజనరీ డాక్యుమెంట్ రిలీజ్ చేశారు. కరెక్ట్, అది అంతా వేరే సంగతి.
కానీ ఆ రోజున ఆయన ఇలాంటిది చెప్తే, ఇప్పుడు అమరావతి గురించి చెప్ చెప్తుంటే మనం విమర్శలు కొంచెం వస్తున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి.
ఇవాళ ఆయన ట్వంటీ కాదండి ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే విజనరీ డాక్యుమెంట్ ప్రపంచం ఎట్టా ఎవాల్వ్ అవుతుంది, దాన్ని ఎట్టా అందుకోవాలి అనేది ఆయనకు విజన్ ఉన్నమాట వాస్తవం, నేను కాదంటలా. నేను సబ్జెక్టు నేను సబ్జెక్టులోకి వస్తా. అసలు మామూలుగా నాకున్న ఇదేంటంటే అమరావతి ఒక ఐదు లక్షల మంది జనాభా అవ్వాలంటే ఎప్పుడు అవ్వాలి?
ఏ రకంగా తీసుకున్న చర్యలు అవుతుంది, అది అభివృద్ధి చెందాలని కోరుకుంటాను నేను. అమరావతి అనేది ఒక విశ్వనగరంగా మారాలి, అది విశ్వవ్యాప్తమైన మంచి ఒక ఇదిలాగా టూరిస్ట్ స్పాట్ లాగా రావాలని కోరుకుంటాను నేను. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ మనం పుట్టి పెరిగాం, మన ఇది కాదండి మన ప్రాంతం, మన అభివృద్ధి చేసుకోవాలి. రెండు పెరగాలి, హైదరాబాద్ పెరగాలి, అమరావతి పెరగాలి, వైజాగ్ పెరగాలి, తిరుపతి పెరగాలి, అన్నీ పెరగాలని ఉంటాం మనం.
అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఉంటాం ఉంటే అందరూ బాగుంటేనే మనం ఉండేది.
అది అవును.
ఇవాళ చంద్రబాబు గారితో నేను ఎక్కడంటే డిఫర్ అయ్యేదండి, మరి ఆయన ఎందుకు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ మరి నేను అంత మేధావిని కాదు, నేను ఎకనమిస్ట్ని కాదు, లేకపోతే నేను పొలిటీషియన్ని కాదు, ఆయన్ని విమర్శించే అంత ఇది కాదు. నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే సామాన్య దృష్టిలో ఇప్పుడు అమరావతి అనే దానికి ఇన్వెస్ట్మెంట్లు రావాలి సిఎస్ గారు. ఎంతసేపు నువ్వు ఐఏఎస్లు ఐపీఎస్లకి వీళ్ళ అపార్ట్మెంట్లోనూ హైకోర్టు కట్టేస్తే కుదరదండి. మీరు తీసుకొచ్చే అభివృద్ధి అన్నింటినీ మొత్తం స్కాటర్ చేసేస్తున్నారు. ఎవడో వేసాడు మూడు రాజధానులను తుగ్లగ్గాడు అన్నాడు, దానికి భయపడిపోయి నేను మూడు అన్నీ సమానంగా పెంచుతాను అని అంటే ఏది ఏ ప్రాంతం సమానంగా పెరగదు, ఇవాళ అభివృద్ధి జరగదు. అమరావతి అనేది అభివృద్ధి జరిగితేనే నీకు ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది ఒక రాష్ట్రానికి ఉంటుంది. అమరావతికి అసలు ఇవాళ ఏ ప్రాజెక్టు రాకుండా తీసుకెళ్ళిపోయి డ్రోన్స్ అంటే తీసుకెళ్ళి కర్నూలు అంటాడు ఆయన, ఇంకా సా హార్డ్వేర్ అంటే తిరుపతి అంటాడు, సాఫ్ట్వేర్ అంటే విశాఖపట్నం అంటాడు. వచ్చింది వచ్చింది బీపీసీఎల్ ప్రాజెక్టు బందరు తీసుకెళ్ళి నెల్లూరు పెడతాడు. అసలు గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల మీద నీ సూపే ఉంది అసలు? నువ్వేం డెవలప్ చేస్తున్నావు అని ప్రజలు అక్కడ ఉండాలి.
ఎడ్యుకేషన్ హబ్ అంటున్నాడు.
ఎవడొస్తాడు? ఎడ్యుకేషన్ హాస్టల్లో ఉంటారు, ఎవరు వస్తారు? ప్రజలు వస్తారా? మైగ్రేషన్ ఎట్లా వస్తుందండి? నీకు అక్కడికి రావాలంటే వర్కింగ్ వర్క్ ఫోర్స్ రావాలి కదా, ఉద్యోగాలు డెవలప్ కావాలి, ఉద్యోగాలను బట్టి యాన్సిలరీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే దానికి యాన్సిలరీస్ కొన్ని వస్తాయి. ఇప్పుడు హైదరాబాద్ డెవలప్ అయిందంటే బీహెచ్ఎల్, హెచ్ఎంటి, ఐడిపిఎల్, ఎన్నో డిఆర్డిఎల్, ఇటువంటి ఎన్నో సంస్థలు వస్తే దానికి యాన్సిలరీస్ వచ్చినాయి. యాన్సిలరీస్లో కొన్ని లక్షల మంది ఉద్యోగాలు వచ్చినాయి. దానికి తగ్గట్టు వలసలు ఎక్కువ అవుతాయి. వలసలు వచ్చేటప్పటికి నగరం వృద్ధి చెందుతూ ఉంటుంది, ఆర్థికంగా వృద్ధి చెందుతూ ఉంటుంది. అసలు మీకు అమరావతికి వాళ్ళు మీరు తీసుకున్న మోడల్ ఏంటి? ఎంతసేపు అది ఇది అని మాటలు మా గారడీ తప్పించి అమరావతిలో మీరు ఏం చేస్తున్నారు? డెవలప్మెంటు, రాష్ట్రం అభివృద్ధి ఏ రకంగా అవుతుంది? మీరు వచ్చిన వాళ్ళల్లా మీరు ఆ మూలకి ఈ మూలకు పంపిస్తే అక్కడికి వెళ్ళేవాడు కూడా ఎవడు వెళ్ళడు కదా. మంచి వర్క్ వర్క్ ఫోర్స్, మంచి టాలెంటెడ్ పీపుల్ వెళ్ళాలంటే ఆడికి పిల్లలు చదువులు ఆలోచించుకుంటారు కదా. ఇప్పుడు మనం తీసుకెళ్ళి మడకశిరలో ఒక మా భారత్ ఫోర్జ్ అనే కంపెనీకి తీసుకెళ్ళి మడకశిరలో ఇచ్చారు. మడకశిరలో విద్య ఏమైనా దొరుకుతుందా? సరైన టీచింగ్ ఫ్యాకల్టీ దొరుకుతుందా? మంచి స్కూళ్ళు ఉంటాయా? అక్కడ చేసే ఉద్యోగస్తులకి ఏమన్నా ఆరోగ్య భద్రత ఏమైనా కావాలంటే మంచి సూపర్ స్పెషల్ ఎవడు ఆఫ్టర్ ఆల్ ప్రతి ఒక్కరు కోరుకునేది మంచి వైద్యం కోసం కదా.
అవును,
నా పిల్లల చదువు, హెల్త్ కదా, ట్రాన్స్పోర్టు.
ఎడ్యుకేషను, హెల్త్,
నువ్వు తీసుకెళ్ళి ఎక్కడో పడేసేసి ఆ మూల ఈ మూల పడేసేస్తే నువ్వు అయ్యి ఒక ఎన్ఐటి తీసుకెళ్ళి తాడేపల్లిగూడెంలో పెట్టాడండి ఆయన.
ట్రాన్స్పోర్ట్ మెయిన్.
తాడేపల్లిగూడెనికైనా అసలు విజయవాడకైనా పొంతన ఉందండి?
ఎన్ఐటీలో వచ్చేవాళ్ళంతా ప్రొఫెసర్లోనూ కాకపోతే నేషనల్ వైడ్గా ఉండే are and D ఉండేవాళ్ళు, దాని మీద టాలెంటెడ్ వాళ్ళు రావాలి, ఫ్యాకల్టీ వాళ్ళు రావాలంటే ఎయిర్పోర్ట్లోనో రైల్లోనో దిగాలి కదా, తాడేపల్లిగూడెం వెతుక్కోవాలి కదా మ్యాప్ ఎక్కడో పెట్టుకుని.
రాబోయే రోజులన్నీ ఎయిర్పోర్ట్లే.
ఎప్పుడండి ఎప్పుడో వచ్చే ఎయిర్పోర్ట్కి వాళ్ళు తీసుకెళ్ళి నువ్వు పాటి దారి దారి డొంక లేదు ఎవడో అడిగాడని చెప్తే ఎన్ఐటి లాంటివి ఏయో తీసుకెళ్ళి మంచి మంచి ఇన్స్టిట్యూషన్లు అన్నీ తీసుకెళ్ళి ఐఐటి తీసుకెళ్ళి తిరుపతిలో ఎక్కడో అడవిలో పడేసారు. ఇటువంటివన్నీ ల్యాప్సెస్ అండి. తీసుకొచ్చే ప్రకాశం జిల్లాలో పెట్టవచ్చుగా, ప్రకాశం జిల్లాలో అబండెంట్ ఆఫ్ ల్యాండ్ ఉంది కదా, కృష్ణా జిల్లాలో ఉంది కదా, గుంటూరు జిల్లాలో ఉంది కదా, అక్కడ పెడితే కదా యాక్సెస్ పెరిగి వచ్చేది. మీ ఇష్టానుసారం చెల్ల చెల్లా చెదురు చేసేస్తే మొత్తం వచ్చిన ఇన్స్టిట్యూషన్స్ అన్నీ వాళ్ళు అనుకుంటారు, వీళ్ళు అనుకుంటారు, ఉత్తరాంధ్ర రాయలసీమ ఏంటి అనుకునేది ఏంటి? ఎవడో తలకమాసినాడు వచ్చేసి మూడు రాజధానులు అన్నాను తుగ్లగ్గాడు అంటే దానికి తగ్గట్టు నువ్వు ఊతం ఇచ్చినట్టు నువ్వు డిస్ట్రిబ్యూట్ చేసేసేస్తే డెవలప్మెంట్ని ఇప్పుడు ఎప్పుడు అభివృద్ధి జరగాలి ఆంధ్రప్రదేశ్ అమరావతి అనేది? అమరావతి అభివృద్ధి జరగకపోతే నీకు ఇంకా బ్రాండ్ ఎట్ట బిల్డ్ అవుతుంది? ఇతర ప్రాంతాల నుంచి నీకు మైగ్రేషన్ వస్తేనే కదా కాస్మోపాలిటన్ సిటీ అయ్యేది అది. ఇవాళ విజయవాడ, గుంటూరు, తెనాలి ఆ మూడు ప్రాంతాలు ఎప్పుడో రామారావు గారు ఉండగా వీజీటీ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని పెట్టారు.
అవును అవును
ఇవాళ కాడికి ఇప్పుడు పని జరగాలి. అక్కడ నాయకత్వం కూడా దరిద్రమైన నాయకత్వమే, నాయకులు ఎవరికి కూడా స్వాభిమానం లేదు, స్వరాష్ట్రం లేకపోతే సొంత ప్రాంతం మీద అభివృద్ధి అనేది ఏమాత్రం లేని దౌర్భాగ్యం అది మర్చిపోయారు అసలు.
అసలు ఇది అసలు ఇది మర్చిపోయారేమో విజిట్ కూడా అనేది.
ఎందుకంటే ఎప్పుడు లేదు అసలు ఆ నాయకులు అంతా కూడా దౌర్భాగ్యం. విజయవాడ మొత్తం రౌడీ రాజ్యం, కొట్లాట, కులాల కుంపట్లే తప్పించి మన రాష్ట్రం మన రాజధాని లేకపోతే ఏదైనా మా నగరాన్ని పెంచుకుందామని లేదు. రాష్ట్రం విడిపోయి అక్కడ అమరావతి విజయవాడ అనే వరకు కూడా విజయవాడకు ఫేస్ లిఫ్ట్ జరగల. ఈ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత కాస్త రోడ్లు వైడింగ్ చేయటమును కొద్దిగా ఎయిర్పోర్ట్ నుంచి అవన్నీ డెవలప్ చేయడం జరిగింది. అంత మునుపు అంతా మురికోపం లాగానే ఉంది. కానీ మాటలు మా మాట్లాడతారు కానీ బెజవాడ వాళ్ళకి అసలు కనీసం వాళ్ళకి సొంతం ఏదైనా చేయాలనే తపన లేదు. చిల్లర బురదగుంటలో పడిన ఇదే అంతే వాళ్ళ ఆలోచనలన్నీ కూడా. ఇవాళ ఆ పరిస్థితి నుంచి కాస్మోపాలిటన్ అవ్వాలంటే ఒక ఇంగ్లీష్ రావాలి, ఒక హిందీ రావాలి సుబ్బారావు గారు.